ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఛానల్లోకి స్వాగతం. అలాగే ఈరోజు మనం మన ఛానల్ను వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు 2, 3, 4వ తేదీల రోజున వృషభ రాశి వారి జీవితంలోకైతే ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీకు శుభం జరుగుతుందా, అశుభం జరుగుతుందా, అలాగే వీరికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీ గోచార నిత్య ఫలితాలు ఏ విధంగా
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
పోతాయో పూర్తి అంశాలన్నీ కూడా మనం ఈ ఛానల్లో మరీ ముఖ్యంగా ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఈ యొక్క వృషభ రాశి వారు ఈ వీడియోని ఒక లైక్ ఇచ్చి మాకైతే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వృషభ రాశి గురించి చూసుకుంటే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. అయితే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారు చాలా గంభీరంగా ఉంటారు. అలాగే ఈ యొక్క రాశి వారు అదృష్టవంతులని కూడా చెప్పుకోవచ్చు. వీరిలో కొంతమంది డబ్బు పరంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. చాలా మంది అయితే ఎక్కువ శాతం గమనించినట్లయితే వీళ్ళు చాలా మంచిగా సెటిల్ అయిపోయి ఉంటారు. ఫస్ట్ నుంచి కూడా వీరు డబ్బు పరంగా మంచి ఉన్నత స్థాయికి సంబంధించిన కుటుంబాల నుంచి వచ్చిన వారే ఉంటారు. అంటే ఈ యొక్క వృషభ రాశి వారు తండ్రి తరపు నుంచి కానీ తల్లి తరపు నుంచి కానీ ఆస్తులు ఇలా చిన్నప్పటి నుంచి వీరికి కొంతమంది డబ్బులో పెరిగినటువంటి వ్యక్తుల సంఖ్య అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వృషభ రాశి వారు చిన్నప్పటి నుంచి చిన్న పని దగ్గర నుంచి ఇవాల్టి రోజు పెద్ద పెద్ద పనుల నుంచి పెద్ద స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఎంత కోట్ల ఆస్తులు ఉన్నా సరే ఒక్క రూపాయి విలువ ఏంటి, ఆ యొక్క కష్టం విలువ ఏంటి అనేది వీరికైతే బాగా తెలుసు. అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కష్టించే మనసు అంటే మనస్తత్వం నీతి నిజాయితీగా ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా అంటే చాలా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరి పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధువులను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం అయితే ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి
చాలా అంటే చాలా ఎదురవుతూ ఉంటాయి. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం మనం గనక చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి మిశ్రమంగా అయితే ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి మంచి అదృష్టం అనేది తలుపు తట్టబోతోంది. ఇక ఈ రాశి వారికి అయితే పనిచేసే చోట మీ తోటి ఉద్యోగస్తులు ఉన్న వ్యక్తులకు సంబంధించిన వారు కానీ ఒక షాపింగ్ లేదంటే ఏదైనా విషయంలో మీకు ఒక షాకింగ్ న్యూస్ అయితే తెలుసుకోబోతున్నారు. మరీ ముఖ్యంగా ఆ న్యూస్ విన్నాక మీరు చాలా షాకింగ్ గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి మీకు ఆశ్చర్యంతో పాటు ఆ న్యూస్ విన్న తర్వాత ఆశ్చర్యంతో పాటు ఆందోళన కలిగించే వార్తలు ఉండొచ్చు. ఈ అంశం పైన మీకు క్లారిటీ ఖచ్చితంగా వస్తుంది. ఇలాంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. కొంత ఆందోళనకి లోనయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి ఒక వృషభ రాశి వారికి. మిగిలిన అంశాల విషయంలో చూసుకుంటే వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క జీవితంలో అంటే మీ యొక్క జీవితంలో భవిష్యత్తు ఒక ముఖ్యమైన పాత్రను పోషించబోతున్నారు. చాలా కాలం నుండి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులైతే ఆర్థిక సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడడానికి ఒక ఆదాయ మార్గానికి సంబంధించి మీకు చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఒక వ్యక్తి ద్వారా మీకు రాబోతోంది. దీనివల్ల మీరు చాలా ఆనందంగా కూడా ఈ రోజున ఉండబోతున్నారు. అతి త్వరలో మీ ఆదాయ మార్గానికి మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే వృషభ రాశి వారు షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేదంటే చాలా అంటే చాలా నష్టపోయే ప్రమాదం అయితే మీకుంది. కాబట్టి ఏ అంశంలో అయితే ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారు ఆర్థికపరమైన అంశంలో సూర్యుడి సంతకం విషయంలో, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో నమ్మకం లేని వ్యక్తులతో, పరిచయం లేని వ్యక్తులతో మోసపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశాలనైతే ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అలాగే ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో అటువంటి వ్యక్తులకి నిర్మానుష్య ప్రదేశంలో ఒంటరిగా వెళ్ళినప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. చాకచక్యంగా నిర్ణయాలు తీసుకోండి. ఇతరులను సహాయం చేయండి. ఆ సహాయం మీకు కీడు చెయ్యకుండా ఉండాలి అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించి నిర్ణయం అయితే తీసుకోండి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి ఎల్లవేళలా. అయితే ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం అయితే ఈ రాశి వారికి వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు చూసుకుంటే గనక వ్యాపార జీవితంలో గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకుంటారు. భాగస్వాములను ఎంపిక చేసుకుంటారు. మీ యొక్క భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం మీరు ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. అలాగే ఈ రాశి వారికి చెందినటువంటి వ్యాపార వస్తువుల విషయంలో అంటే వ్యాపారవేత్తలకు సంబంధించి వ్యాపారాన్ని విస్తరించడానికి అయితే మీరు నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు ఈ రాశి వారు అని చెప్పుకోవచ్చు. అయితే మీకైతే అదృష్టం అనేది బాగా కలిసి రావడం అనేది జరగబోతోంది. అయితే ఈ రాశి వారికి జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి అంటే August 2, 3, 4వ తేదీల రోజున ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి వీరి జీవితంలో అయితే ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నారని మనం చెప్పుకోవచ్చు.
మనం ముందుగానే చెప్పుకున్న విధంగా ఆ వ్యక్తి ఎవరు అనేది మీరు ఆశగా ఎదురు చూస్తున్నారా? అయితే మీ జీవితంలోకి అడుగు పెట్టేది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అడుగు పెట్టబోతోంది. రవిగ్రహం బుధగ్రహం కలయిక వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఈ వృషభ రాశి వారికి అయితే కలగబోతుందని చెప్పుకోవచ్చు. గత కొద్ది కాలం నుంచి అయితే వృషభ రాశి వారు మీరు కోరుకున్న పనులు కానీ కోరుకున్న విషయాలు కానీ అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది ఈ రాశి వారికి. అలాంటివన్నీ కూడా ఈ సమయంలో లక్ష్మీదేవి మీ పైన అంటే ఆమె అనుగ్రహం అనేది మీ పైన ఉండటం వల్ల అలాంటివన్నీ కూడా ఈ సమయంలో జరగబోతున్నాయి. ఇక మీ శత్రువులు కూడా మిత్రులైతే కాబోతున్నారు. ఎందుకంటే మీకు లక్ష్మీ కటాక్షం అనేది పుష్కలంగా ఉండటం వల్ల ఇలాంటి పనులు అనేటివి కూడా అన్నీ కూడా జరుగుతాయి ఈ యొక్క వృషభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రవిగ్రహం బుధగ్రహం వల్ల వీరికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతోంది. అయితే వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ముఖ్యంగా అంతా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఎలాంటి సందేహం అయితే లేదు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ యొక్క సమస్యలు బాధలు అన్నింటినీ కూడా చక్కపెట్టేటువంటి అవకాశం అయితే మీకు మరికొన్ని రోజుల్లో రాబోతోంది ఈ యొక్క వృషభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారి భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. అంతేకాకుండా మీరు ఆగస్ట్ నెలలో 2, 3, 4వ తేదీల్లో మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకోసం ఎక్కడ మీరు దొరుకుతారా అని మిమ్మల్ని ఇరికించడానికి ప్రయత్నాలు ముమ్మరం చేసుకొని పెట్టుకున్నారు. కాబట్టి మీరు అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకి షూరిటీ సంతకాల విషయంలో సంతకాలు చేయడం అనేది ఏమాత్రం కలిసి రాని విషయం. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇక అంతేకాకుండా వృషభ రాశి వారు ఎంతైనా సరే కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి భగవంతుడికి వీరి కష్టాన్ని చూస్తే భగవంతుడికి అనుగ్రహం ఇవ్వాలి అన్నంతలా కనిపిస్తుంది కరుణ. అంతలా వృషభ రాశి వారు కష్టపడడానికి సిద్ధమవుతూ ఉంటారు. ప్రతి ఒక్క క్షణం తమ కుటుంబం కోసం తమ బాధ్యతను నిర్వర్తించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అంటే వీరి కోసం వీరు ఆలోచించుకోవడం అనేది వీరి జీవితంలో చాలా తక్కువ టైంని వీరి కోసం వీరు స్పెండ్ చేసుకుంటారు. ఎక్కువగా కుటుంబం గురించి కానీ వీరి మీద ఎవరికైతే నమ్మకం పెట్టుకుని ఉంటారో వారి గురించి కానీ కష్టపడడానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు చూడడానికి చాలా సింపుల్గా ఉంటారు. ఎంత ఉన్నవారైనా సరే ఆడంబరాలకి పోరు. చూడ్డానికి వీరు చాలా సింపుల్గా ఉంటారు కాబట్టి హంబుల్గా అనిపిస్తారు. అంతేకాకుండా అసలు వీరికి అంత ధనం ఉందా, వీరు ధనవంతులైనా అనే డౌట్ కూడా వస్తుంది. అంత సింప్లిసిటీని వీరు మెయింటైన్ చేస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వ్యక్తులకి ప్రతికూల ఫలితాలు సానుకూలంగా అనుకూలంగా మారాలి అంటే వీరికి విష్ణు సహస్రనామ పారాయణం అనేది చాలా మంచి చేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పంచాక్షరి మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉంటే ఇంకా అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, వృషభ రాశి వ్యక్తులకి ఈ 2, 3, 4 రోజుల్లో అంటే August 2, 3, 4 తేదీలో ఏం జరగబోతుంది, వీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.